అసలు నేను అనే ఒక్క పదం మన ఆలోచనా విధానాన్ని, మన ప్రపంచాన్ని ఎలా మార్చగలదు? వినడానికి సింపుల్గా ఉన్నా కొన్ని పదాలు మన మెదడును తిరిగి ప్రోగ్రామ్ చేయగలవా? రండి, ఈరోజు మనం కొన్ని శక్తివంతమైన వాక్యాల వెనుక ఉన్న సైకాలజీని కొంచెం లోతుగా చూద్దాం. సరే, ఈ ఐడియాని ఒక రోజుపాటు ఒక ప్రయోగంలా చూద్దామా? మనం ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు ఈ చిన్న చిన్న వాక్యాలు మన మూడ్ని, మన నిర్ణయాల్ని ఎలా ప్రభావితం చేయగలవో గమనిద్దాం. ఏమంటారు? ఒక్కరోజులో మనల్ని మనం మార్చుకోవడం సాధ్యమేనా? సరే, ఫస్ట్ పార్ట్ చూద్దాం. నేను అనే వాక్యం యొక్క శక్తి. అసలు ఈ ధృవీకరణ వాక్యమంటే ఏంటి? చాలామంది అనుకుంటారు ఇది కేవలం ఒక పాజిటివ్ థింకింగ్ అని. కాని ఇది అంతకంటే ఎక్కువ. అసలు ఈ సాధనం యొక్క మూలాలేంటో ఒకసారి చూద్దాం. దీన్ని మన మైండ్కే ఒక కంపాస్లాగా అనుకోవచ్చు. అంటే మన ఆలోచనలు ఏ డైరెక్షన్లో వెళ్లాలో ఇది చూపిస్తుందనమాట. మనలో మనకే తెలియకుండా ఎప్పుడూ ఒక నెగటివ్ వాయిస్ వినపడుతూ ఉంటుంది కదా, ఇది నీ వల్ల కాదు అని, నువ్వు సరిపోవు అని. అలాంటి సందేహాలను, ఆ స్వరాలను ఎదుర్కోవడానికి ఇది ఒక క్లియర్ పాజిటివ్ స్టేట్మెంట్ లాంటిది. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్కి ఒక కొత్త దారి చూపించడం లాంటిదనమాట. ఇప్పుడు సెకండ్ పార్ట్, కొత్త రోజును స్వాగతించడం. ఓకే, ఈ టూల్ గురించి తెలుసుకున్నాం. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించాలి? మన రోజు మొదలయ్యే ఆ మొదటి కొన్ని నిమిషాలే ఆ రోజంతా ఎలా ఉండాలో డిసైడ్ చేస్తాయి అంటారు. మరి అంత ముఖ్యమైన ఆ పునాదిని బలంగా వేయడానికి ఈ వాక్యాలు ఎలా హెల్ప్ చేస్తాయో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ప్రయాణం కృతజ్ఞతతో, అంటే గ్రాటిట్యూడ్తో మొదలవుతుంది. చూడండి, నేను కృతజ్ఞుడను అని చెప్పినప్పుడు మన ఫోకస్ మొత్తం నాకేం లేదు అనే కొరత నుంచి నా దగ్గర ఇవి ఉన్నాయి అనే సమృద్ధివైపు షిఫ్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ఆ రోజుని ఒక ప్రాబ్లంలా కాకుండా ఒక ఆపర్చునిటీగా, ఒక గిఫ్ట్గా చూడటం మొదలుపెడుతుంది. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ప్రకృతిని మన ఇన్నర్ పవర్కి ఒక అద్దంలా వాడుతున్నారన్నమాట. ప్రతిరోజూ పొరపాటు లేకుండా ఉదయించే ఆ సూర్యుడిలో ఉన్న పవర్, ఆ నిలకడ మనలో కూడా ఉందని గుర్తుచేసుకోవడమిది. బయటి ప్రపంచంలో ఉన్న అందాన్ని మన లోపల ఉన్న కాన్ఫిడెన్స్కి ఫ్యూయల్లా వాడుకోవడం. అంటే ఉదయాన్నే చెప్పే ఈ వాక్యాలు కేవలం మంచి మాటలు కాదు, అవి రాబోయే రోజుకి ఒక క్లియర్ ఆప్టిమిస్టిక్ ఫౌండేషన్ వేస్తాయి. ఆలోచించండి, ప్రతి ఉదయం ఒక తెల్ల కాగితం లాంటిది. మరి ఈ వాక్యాలు దానిమీద మనం రాయబోయే పాజిటివ్ స్టోరీకి ఫస్ట్ లైన్స్ అన్నమాట. ఇప్పుడు మూడో భాగానికొద్దాం, అంతర్గత బలాన్ని నిర్మించడం. సరే, ఉదయాన్నే ఒక పాజిటివ్ ఫౌండేషన్ వేశాం.
ఇప్పుడు దానిమీద మన ఇన్నర్ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకోవాలి. అంటే రోజు మధ్యలో మనకి రకరకాల ఛాలెంజెస్ ఎదురవుతాయి కదా, వాటిని ఫేస్ చేయడానికి కావాల్సిన సెల్ఫ్ రెస్పెక్ట్ని, మన అసలు స్వరూపాన్ని ఎలా బలోపేతం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మన ఇన్నర్ స్ట్రెంగ్త్ ఎప్పుడూ బయటి ప్రపంచం నుంచి రాదండి. అది స్వీయ అంగీకారంతోనే మొదలవుతుంది. అద్దంలో కనిపించే వ్యక్తితో నేను ప్రేమలో ఉన్నాను అన్నది చూడటానికి సింపుల్గా ఉన్నా ఇది చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. మనల్ని మనం ఎప్పుడూ విమర్శించుకునే ఒక ఇన్నర్ వాయిస్ ఉంటుంది కదా, దాన్ని సైలెంట్ చేసి మన మీద మనమే జాలి, ప్రేమ చూపించుకోవడం లాంటిదిది. ఈ మూడు వాక్యాల పవర్ అంతా వాటి సింప్లిసిటీలోనే ఉంది. నేను శక్తివంతుడను, నేను అందంగా ఉన్నాను, నేను ప్రేమించబడుతున్నాను. ఈ రిథమిక్ రిపిటేషన్ ఒక మంత్రంలా పనిచేస్తుంది. ఇది మన సబ్కాన్షియస్ మైండ్లోకి నేరుగా వెళ్ళి ఎప్పట్నుంచో మనలో పాతుకుపోయిన నెగటివ్ నమ్మకాలని ఛాలెంజ్ చేస్తోంది. ఫైనల్గా చెప్పాలంటే ఈ వాక్యాలు మన సెల్ఫ్ రెస్పెక్ట్ని బయటి వాళ్ల మెప్పు నుంచి వేరు చేస్తాయి. అంటే ఇతరులు మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మన విలువ మనలోనే ఉందని పదే పదే గుర్తుచేస్తాయి. ఇది మన స్వంత విలువకి మనమే బాస్ అని డిక్లేర్ చేసుకోవడం లాంటిది. ఓకే, ఇప్పుడు నాలుగో భాగానికి వచ్చాం, ప్రపంచంతో మమేకమవ్వడం. ఇప్పటిదాకా మనం మనలోపల బిల్డ్ చేసుకున్న ఈ ఇన్నర్ స్ట్రెంగ్త్ని ఇప్పుడు బయటి ప్రపంచంలోకి ఎలా తీసుకెళ్లాలి? మన పనిలో, మన రిలేషన్షిప్స్లో, రోజువారీ ఛాలెంజెస్లో ఈ కొత్త మైండ్సెట్ ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇది ఒక రకంగా లా ఆఫ్ అట్రాక్షన్ లాంటిదే. నేను అద్భుతమైన ఆలోచనలకు ఒక మ్యాగ్నెట్ లాంటివాణ్ణి అని నమ్మినప్పుడు మన మైండ్ ఆటోమేటిక్గా కొత్త అవకాశాల కోసం, సొల్యూషన్స్ కోసం వెతకడం మొదలుపెడుతుంది. మన ఫోకస్ సమస్యల మీద నుంచి అవకాశాల వైపు మారుతుంది. చూడండి, రిలేషన్షిప్స్లో సామరస్యం కావాలని కోరుకోవడం వేరు, దాని యొక్క ఉద్దేశపూర్వక చర్యగా మార్చుకోవడం వేరు. ఈ వాక్యం మనల్ని ఇతరులతో డీల్ చేసేటప్పుడు ఓపికగా, అర్థం చేసుకునేలా, పాజిటివ్గా ఉండమని ప్రోత్సహిస్తుంది. ఎప్పుడైతే మన ప్రవర్తనలో మార్పొస్తుందో ఆటోమేటిక్గా ఇతరుల రెస్పాన్స్లో కూడా మార్పొస్తుంది కదా. చివరిగా ఈ వాక్యాలు మన లక్ష్యాలకి మనకి మధ్య ఉన్న గ్యాప్ని ఫిల్ చేసే ఒక బ్రిడ్జ్ లాంటివన్నమాట. అవి మనకి ఎదురయ్యే సవాళ్లని అడ్డుగోడలుగా కాకుండా మనం దాటగలిగే మెట్లుగా చూపిస్తాయి. మనల్ని ఫోకస్డ్గా, రెడీగా ఉంచి సక్సెస్ వైపు నడిపిస్తాయి. ఇప్పుడు ఐదో భాగం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. సానుకూల ఆలోచనా విధానం అనేది ఒక యాక్టివ్ చాయిస్. అంటే ఆప్టిమిజం అనేది మనకు అదే జరిగిపోయేది కాదు. అది మనం ప్రతిరోజు, ప్రతి క్షణం స్పృహతో ఎంచుకోవలసిన విషయం.
ఇది నెగటివిటీ నుంచి బయటపడటానికి ఒక సింపుల్ త్రీ స్టెప్ ప్లాన్ లాంటిది. ఫస్ట్ స్టెప్, గతాన్ని క్షమించేయడం, దాని భారాన్ని దించేయడం. సెకండ్ స్టెప్, కోపం లాంటి ఇమోషన్స్ నుంచి మనల్ని మనం దూరం చేసుకోవడం. ఫైనల్గా మన ఎనర్జీ మొత్తాన్ని కృతజ్ఞత వైపు డైవర్ట్ చేయడం. ఇది మన ఫోకస్ని ప్రాబ్లం నుంచి సొల్యూషన్ వైపు మార్చే ఒక పవర్ఫుల్ టెక్నిక్. సరే, ఇప్పుడు ఆరో భాగం, మన ప్రయాణంలో చివరి దశ, రోజును ముగించడం. రోజంతా పనులు, హడావిడి అయిపోయాక మనసును కాస్త శాంతపరిచి, ఆ రోజు జరిగిన వాటిని నెమరువేసుకుని ప్రశాంతంగా నిద్రపోవడానికి ఈ వాక్యాలు ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. రోజూ చివర్లో చెప్పే వాక్యాలు సంతృప్తిని ఎంచుకోవడం గురించుంటాయి. అంటే ఆ రోజు మనం ఎంత సాధించామన్నదానికంటే మనం పెట్టిన ఎఫర్ట్ని గౌరవించడం మీద ఫోకస్ ఉంటుంది. కొన్నిసార్లు అనుకున్నవన్నీ జరగకపోవచ్చు. ఆ అసంపూర్ణతను యాక్సెప్ట్ చేసి ప్రశాంతంగా ఉండటానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇక్కడ ఒక సర్కిల్ కంప్లీట్ అవుతుంది. ఉదయం కృతజ్ఞతతో మొదలైన మన జర్నీ రాత్రి శాంతి, అంగీకారంతో ముగుస్తుంది. ఇది ప్రతిరోజూ మనల్ని మనం రీఫ్రెష్ చేసుకునే ఒక సైకిల్ లాంటిది. ఈ ప్రశాంతతే మళ్లీ మరుసటి రోజుకి బెస్ట్ ఫౌండేషన్ అవుతుంది. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కాన్సెప్ట్స్ అన్నింటినీ మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలి? ఒక చిన్న వాక్యంతో రేపటి రోజును ఎలా మొదలుపెట్టచ్చు? రేపటి కోసం నిర్దేశించుకునే ఆ ఒక్క ఉద్దేశ్యమేంటి? ఈ ఆలోచనతో మన మాటల శక్తిని అన్వేషించడం కొనసాగించవచ్చు.